అందరికీ నమస్కారం మనకు నిద్రలో వచ్చే కళలు వాటి ఫలితాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం నిద్రపోతున్నప్పుడు కళలు కనడం సాధారణ విషయం కొన్ని కళలు ఉదయం నిద్ర లేవగానే గుర్తుకురావు కానీ కొన్ని బాగా గుర్తుంటాయి స్వప్న శాస్త్రంలో ప్రతి కళ గురించి వివరంగా వివరించబడింది స్వప్న శాస్త్రం ప్రకారం ప్రతి కళకు ఖచ్చితంగా ఏదో ఒక అర్థం ఉంటుంది వీటి ద్వారా భవిష్యత్తులో జరిగే సంఘటనలను ముందుగానే అంచనా వేయవచ్చు నిద్రలో కలలు కనటం అనవ మనవ సహజం కేవలం మనుషులు మాత్రమే కాదు ప్రతి పక్షి ప్రతి జంతువు ప్రతి ప్రాణి కళలు కనడం అతి సాధారణం పురాణాల్లోనూ కళలకు సంబంధించిన కథలు ఉన్నాయి రామాయణంలో సీతను రావణుడు అశోకవనంలో బంధించి ఉంచుతాడు త్రిజట అనే రాక్షసిని కాపాడ ఉంచుతాడు ఒకరోజు ఆ రాక్షసి కళలో రాముడు కనిపించి ఒక వానరం వచ్చి వనమంతా చెరిచి లంకా దహనం చేస్తుందని చెప్పాడు ఆ తర్వాత అలాగే జరిగింది ఇది రామాయణంలోని త్రిజట స్వప్నం అనే పద్యంలో ఉంది కళల ఫలితాల గురించి అగ్ని పురాణంలో కొంత వివరణ ఉంది మంచి కళల గురించి చెప్పటమే కాక అశుభ స్వప్నాలు వస్తే వాటి వల్ల కలిగే దుష్పరిణామాల నివారణ ఉపాయాలను కూడా ఈ పురాణంలో వివరణించారు రాత్రి మొదటి జాములో కల వస్తే ఒక ఏడాది కాలంలోపల అది జరుగుతుందని రెండో జామున కల వస్తే ఆరు నెలల లోపున అది జరుగుతుందని మూడో జామున కల వస్తే మూడు నెల లోపల జరుగుతుందని నాలుగో జామున కల వస్తే పదిహేను రోజుల లోపల ఆ కళలకు సంబంధించిన కళలు వస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి సూర్యోదయ సమయంలో కల వస్తే అది పది రోజులలోపే జరుగుతుందని అంటారు పీడ కళలు వచ్చినప్పుడు మాత్రమే వెంటనే నిద్రించాలని అదే మంచి కళ వస్తే మెలకువతో ఉండడమే మంచిదని పరిశ్రీరాముడికి పుష్కరుడు స్వప్నాల గురించి వివరించి చెప్పాడు అసలు ఎటువంటి కళలు వస్తే మంచి జరుగుతుంది ఎటువంటి కళలు వస్తే చెడు ఫలితాలు వస్తాయనే విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ఫ్రెండ్స్ అంతకన్నా ముందు అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం ముందుగా పువ్వులు కలలో కనిపిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుందని అర్థం మల్లి మందారము జాజి గులాబీ ఇలా ఏ పువ్వులు కలలో కనిపించినా మంచి ఆరోగ్యం లభిస్తుంది వినాయకుడు కలలో కనిపిస్తే ఆనందము శ్రేయస్సు అడ్డంకులు అన్నీ తొలగిపోతాయి అని అర్థం అంటే వినాయకుడి ఫోటో కానీ విగ్రహం కానీ కలలో కనిపిస్తే ఆనందము శ్రేయస్సు అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి అలాగే మీరు దెబ్బలు తింటున్నట్టు కలలో కనిపిస్తే పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారని అర్థం గుడ్లగూవ కళ్ళలో కనిపిస్తే శుభ సంకేతం మీరు తలపెట్టిన పనుల్లో విజయం సాధిస్తారు విష్ణుమూర్తి కళ్ళలో కనిపిస్తే కళ్ళలో కష్టాలని తొలగిపోతాయని విజయానికి సూచికగా భావిస్తారు చేపలు కళ్ళలో కనిపిస్తే ఇంట్లో శుభకార్యం జరుగుతుందని తెలుసుకోవాలి భార్యకు భర్త కళ్ళలో కనిపిస్తే దీర్ఘస్సు తత్వం ప్రాప్తిస్తుందని అర్థం మిమ్మల్ని పెద్దలు దీవిస్తున్నట్టు కళ్ళలో కనిపిస్తే మీకు సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతున్నాయని అర్థం లక్ష్మీదేవి కలలో కనిపిస్తే అమ్మవారి అనుగ్రహం మీపై ఉంటుందని అర్థం పాలు నీరు పానకం లాంటివి తాగుతున్నట్లుగా కలలో కనిపిస్తే మీకు ఐశ్వర్యం కలుగుతుందని అర్థం కుక్క లేదా పాము మిమ్మల్ని కరిచినట్టు కళలో కనిపిస్తే త్వరలో మీకున్న కష్టాలు పోతాయి నెమలి కళలో కనిపిస్తే మీకు దుఃఖం కలుగుతుందని అర్థం రైళ్లు ఎక్కుతున్నట్టుగా కలవస్తే యాత్ర చేస్తారని భావించాలి ఆడవాళ్లకు కుంకుమ బొట్టు పెట్టుకున్నట్టు కళ్ళలో కనిపిస్తే మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుందని అర్థం కాళ్ళు జారి పడినట్టుగా కలవస్తే మీకు అష్ట కష్టాలు ఎదురవుతాయని తెలుసుకోవాలి అర్ అర్థం కళ్ళలో కనిపిస్తే మానసిక ఆందోళనకు గురవుతారు పిచ్చుకను కళ్ళలో చూస్తే సమాజంలో మీకు గౌరవం పెరుగుతుందని అర్థం మీకు గుర్రం ఎక్కినట్టు కళ్ళ వస్తే మీకు పదోన్నతి కలుగుతుందని అర్థం మీ ఇంట్లో వంటగది కళ్ళలో కనిపిస్తే అప్పుల నుండి విముక్తి పొందుతారని అర్థం అలాగే కుంకుమను చూసినట్టుగా కలవస్తే కీర్తి మరియు అదృష్టం కలుగుతుంది ఆయుధాలు కళ్ళలో కనిపిస్తే ఆగిపోయిన పనులు పూర్తి అవుతాయి గుర్రపు స్వారీ చేస్తున్నట్టుగా కళ్ళ వస్తే మీ పనుల్లో విజయం లభిస్తుందని అర్థం మీరు చనిపోయినట్టుగా మీకు కలవస్తే మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి వేరే వారు ఎవరైనా చనిపోయినట్టు కల వస్తే వారు ఎక్కువ సంవత్సరాలు బతుకుతారని అర్థం పుస్తకాలు మా కళలో కనిపిస్తే మానసిక ప్రశాంతత కనిపిస్తుంది దైవక్షేత్రాలు కళలో కనిపిస్తే శుభ సంకేతం పెన్ కళలో కనిపిస్తే ఉన్నత చదువులు చదువుతారు నిధులు డబ్బులు కళ్ళలో కనిపిస్తే అపారమైన సంపద పొందుతారని అర్థం గంధపు చెక్కలు కళ్ళలో కనిపిస్తే శుభ సంకేతం ఇంద్ర ధనస్సు కళ్ళలో కనిపిస్తే ఆనందము మరియు సంతోషం తలపాక కలలో కనిపిస్తే సమాజంలో గౌరవం పెరుగుతుంది తల్లిదండ్రులు కళలో కనిపిస్తే శుభవార్తలు వింటారని సంకేతం కళలో సంఖ్యలు కనిపిస్తే లాటరీ సంపాదన చనిపోయిన మీ పూర్వీకులు కలలో కనిపిస్తే అది శుభకళగా పరిగణించబడుతుంది అన్న వదిన కళలో కనిపిస్తే సంతోషకరమైన జీవితం మీ సొంతం ఆ విన్ బావి నీళ్ళు మనం తోడుతున్నట్టుగా కళలో కనిపిస్తే తొందరలైన మనకు అదృష్టం కలుగుతుందని అర్థం పాములు తరుపుతున్నట్టు కళలో కనిపిస్తే మీ అపాయంలో ఉన్నట్టు అర్థం భార్య కళలో కనిపిస్తే ధనలాభం ఉద్యోగంలో ప్రమోషన్ పొందుతారు గాజులు కలలో కనిపిస్తే పెళ్ళిళ్ళు వచ్చిన అమ్మాయిలకు త్వరలోనే వారి వివాహం జరుగుతుందని అర్థం కళలోకి ఆవు వస్తే భూలాభం ఉంటుందని అర్థం ఇక ఇప్పుడు లక్ష్మీదేవి ఇంటికి వచ్చే ముందు ఎలాంటి కళలు అనే విషయాన్ని ఇప్పుడు కూడా తెలుసుకుందాం అదృష్టం కలిసి వచ్చి లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోయే ముందు వచ్చే మూడు కళలు ఇవే మూడు కళలు వస్తే త్వరలోనే లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుందని సంకేతం ఈ మూడు కళలు వస్తే త్వరలోనే లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని కోటీశ్వరులుగా మారుస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి నిద్రపోతున్నప్పుడు కళలు కంటం సాధారణ విషయం అయితే ఈ మూడు స్వప్నాలలో ఏ ఒక్కటి మీకు వచ్చిన త్వరలోనే లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని కోటీశ్వర్లు చేస్తుందని శాస్త్ర పండితులు చెప్తున్నారు లక్ష్మీదేవి ఇంటికి వచ్చే ముందు కళల రూపంలో ఇలా సంకేతాలు ఇస్తుందని శాస్త్రం చెబుతుంది మరి లక్ష్మీదేవి ఇంటికి వచ్చే ముందు ఎలాంటి కళలు వస్తాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ప్రతి మనిషి లక్ష్మీదేవి తమ ఇంటికి రావాలని కోరుకుంటారు శ్రీ మహాలక్ష్మీదేవి సిరి సంపదలకు సౌభాగ్యానికి సుఖ సంతోషాలకు సంతానానికి ధైర్య సాహసాలకి విజయానికి ఆది దేవత త్రిమూర్తులలో ఒకరైన విష్ణువునకు ఇల్లాలు మృగు పుత్రిక అయినటువంటి లక్ష్మీ దుర్వాసుని శాపవశమున కీ క్షీరసాగర మదన సమయంలో ఉద్భవించింది వైదిక కాలం నుండి లక్ష్మీదేవి ఆరాధన జరుగుతున్నది సృష్టి ఆదిలో దేవి అనగా మహాశక్తి సృష్టిని పాలించడానికి విష్ణువుకు తోడుగా ఉండమని లక్ష్మిని ప్రసాదించిందని దేవి భాగవతంలో చెప్పబడింది ఒకసారి లక్ష్మి విష్ణుమూర్తి నుండి వేడు కావడం వలన విష్ణుమూర్తి శక్తిహీనుడయ్యాడు అప్పుడు బ్రహ్మ ఆనదిపై భృగు మహర్షి తపస్సు చేయగా లక్ష్మి భృగువు ఖ్యాతుల కుమార్తెగా జన్మించింది ఆమెను భృగువు విష్ణువుకి ఇచ్చి పెళ్లి చేశాడు గురువు కూతురు గనుక లక్ష్మిని భార్గవి అని కూడా అంటారు తర్వాత ఒక మారు దుర్వాసుని శాప కారణంగా లక్ష్మి వైకుంఠాన్ని వీడి పాల సముద్రంలో నివసించసాగింది అమృతం పొందాలని దేవతలు రాక్షసులు పాల సముద్రాన్ని మందర పర్వతాన్ని కవ్వంగా చేసి వాసుకుని కవ్వకు త్రాడుగా చేసి చిరకటం ప్రారంభించారు ఆ సమయంలో పాలసముద్రం నుండి కామధేనువు ఐరావతం కల్పవృక్షం మొదలైన వాటితో లక్ష్మీదేవి అవతరించింది పాల సముద్రంలో నుండి జన్మించింది గనక ఆమె సముద్ర తనేయం అయింది ఆమెతో పాటు జన్మించిన చంద్రుడు లక్ష్మికి సమహోదరుడయ్యాడు ధనాది దేవతలైన శ్రీ లక్ష్మి మహావిష్ణువును పత్నిగా స్వీకరించాడు శ్రీ అనే పదం సిరి పదానికి సమాధానం అందుకే సంపద ఐశ్వర్యం దేవత మానవాళికి ఎన్ని రకాల లక్ష్యాలు అవసరం అందుకే లక్ష్యాలు అష్ట లక్ష్ములుగా అవతరించాయి లక్ష్మి అను లక్ష్యానికి దారితీసే దేవత లక్ష్యం సిద్ధిస్తే లక్ష్మి కటాక్షం పొందినట్లేనని భావన లక్ష్మి అంటే అందరూ ధనం ఒకటే అనుకుంటారు కానీ సంతృప్తికి మించిన ధనం ఎక్కడ లేదు దానితోనే సంతోషం కలుగుతుంది సంపద మన ఆధీనంలో ఉండాలి కానీ మనం సంపద ఆధీనంలో ఉండకూడదు సంపదలు చూసుకొని ఏ కాస్త గర్వించినా అహంకారం చూసిన ఐశ్వర్యం జారిపోతుంది సద్వినియోగమే సంపద పరమార్థం అది విస్మరిస్తే లక్ష్మి విడిపోతుంది ఇదే శ్రీ మహాలక్ష్మి కటాక్షల రహస్యం అయితే లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చే ముందు కళ్ళ రూపంలో కొన్ని సంకేతాలు పంపుతుంది ఈ సంకేతాలను గుర్తిస్తే మన ఇంటిని మనం రక్షించక కోసం సిద్ధం చేసుకోవచ్చు మరి లక్ష్మీదేవిని సంకేతాలుగా అక్కడలో మొదటి కళ ఏమిటి అంటే లక్ష్మీదేవి కనిపించటం అవును కళలో లక్ష్మీదేవి కనిపించిన కనిపించి మీతో మాట్లాడిన లేదా లక్ష్మీదేవి బొమ్మ కనిపించిన లేదా లక్ష్మీదేవికి పూజ చేస్తున్నట్టు కనిపించిన త్వరలోనే మీ ఇంటికి లక్ష్మీదేవి వస్తుందని అర్థం చేసుకోవాలి లక్ష్మీవ్రత కథలో కూడా చారుమతికి లక్ష్మీదేవి కళలో కనిపించి వ్రతం గురించి చెప్తుంది ఆ తర్వాతే చారుమ్మతి వ్రతం చేసి ధనవంతురాళ్ళుగా మారిపోతుంది ఈ ప్రకారం చూసుకున్న కళలో లక్ష్మీదేవి కళలో కనిపించడం అనేది శుభ శకనమే శుభ సంకేతమే లక్ష్మీదేవి ఏ విధంగా మీకు కళలో కనిపించినా త్వరలో లక్ష్మీదేవి ఇంట్లో లాక్ శాస్త్ర పండుతులు చెబుతున్నారు ఇది లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోయే ముందు సంకేతంగా వచ్చే మొదటి కళ ఇక రెండవ కళ ఏమిటంటే జలం కనిపించడం కళలో ఎత్తైన కొండల మీద నుండి పడుతున్న జలధారలు కనిపించిన లేదా నదులు కనిపించినా అది కూడా లక్ష్మీదేవి రాకకు సంకేతమే ఇలా జల సంబంధమైన కళలు వస్తాయి త్వరలోనే మీ సంకల్పాలు నెరవేరుతాయి ఎందుకంటే నీరు నారాయణ స్వరూపం జలం అనేది పవిత్రతకు పరిశుభ్రతకు సూచన జలం లేకపోతే ఈ ప్రపంచమే ఉండదు అలాంటి జలం కళలో కనిపిస్తే చాలా శుభం జరుగుతుంది త్వరలోనే లక్ష్మి మీ ఇంటికి వచ్చి కోటీశ్వరిగా మారే అవకాశాలను ఇస్తుంది కనుక ఇలాంటి కళలు వస్తే మీ ఇంటికి లక్ష్మీదేవి వచ్చే సమయం ఆసన్నమైందని అర్థం చేసుకోండి ఇక మూడవ కళ ఏమిటంటే ఎర్రటి రంగులో ఉండే పూలు లేదా పండ్లు రావటం కళ్ళలో ఎర్రటి గులాబీలు తామర పువ్వులు కానీ దానిమ్మ కండ్లు కానీ ఇలా ఎర్ర ఎరటి రంగులో ఉండే పూలు పండ్లు ఏవైనా సరే కళ్ళలోకి కనిపించిన ఆ పూలను మీరు తాకినట్టుగా లేదా ఎర్ర పూలు పండ్లు ఉన్న తొట్లోకి వెళ్ళినట్టు కళ్ళలోకి వచ్చినా సరే అది కూడా లక్ష్మీదేవి ఆగమనానికి సంకేతం శాస్త్ర పండితులు చెబుతున్నారు ఈ మూడు కళలు ఏ ఒక్క కళ వచ్చిన తండ్రి లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది మీకు లక్ష్మీకి రాక్షం ఖచ్చితంగా కలుగుతుంది కోటీశ్వరులుగా మారి గొప్ప అవకాశాలు వస్తాయి లక్ష్మీదేవి కళారూపంలో ఇలా సంకేతాలు పంపుతుంది ఆ సంకేతాలను మనం అవగతం చేసుకుని లక్ష్మీదేవిని ఇలాగా కష్టపడి పనిచేస్తే ఖచ్చితంగా ధనవంతులుగా మారుతారు కాబట్టి ఈ మూడు కర్రలు వస్తే త్వరలో లక్ష్మీదేవి మీ దగ్గరికి వస్తుందని అర్థం చేసుకోండి ఇదండి ఈరోజు వీడియో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం కాబట్టి ఆ అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు మన పైన ఉండాలి అంటే ఆ లక్ష్మీదేవతను ఈ విధంగా శుతించాలి అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు ఉంటుంది మన పైన శ్రీమతి